మాస్క్ దగ్గర నుంచి మీకు ఎవ్రీథింగ్ మ్యాచింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా లట్కన్స్ ఉంటాయి, ఓని ఇలా ఉంటుంది. సెట్ మీకు బ్రైడల్ సెట్ కాబట్టి ఇలా పఫీగా దీన్ని క్రియేట్ చేశారండి. హెవీ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా చేత్తో చేసినటువంటి వర్క్ అండి. ఇదంతా కూడా మనం చూడొచ్చు. పీకాక్ డిజైన్ని ఎంత క్రియేటివ్గా క్రియేట్ చేశారో, ఎక్కడ గ్యాప్ లేకుండా మీకు through out the lehenga work అనేది వచ్చిందండి. సింపుల్ నుంచి పార్టీ వేర్, వెడ్డింగ్ లెహెంగాస్ వరకు మీకు బోల్డ్ అండ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్. ప్యూర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ అనేది ఇచ్చారు. సో ఫ్రంట్ అండ్ బ్యాక్కి కావాల్సిన వర్క్ ఇలా వస్తుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు వెడ్డింగ్ లెహంగా కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయి మనకి. ప్రతి ఒక్క వెడ్డింగ్ కలెక్షన్కి మనకి హ్యాండ్ బ్యాగ్ అండ్ మగ్గం వర్క్ చేసిన మాస్క్ అనేది వస్తుంది. సో కొన్ని కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో అజ్మేరా ఫ్యాషన్స్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. మ్యానుఫ్యాక్చరర్ షాప్. ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీ కలెక్షన్ మొదలవుతుంది. ప్రింటెడ్ శారీస్లో మళ్ళీ catalogue saris, cotton saris, work, high work, fancy, high fancy, bridal, heavy bridal saris వరకు అన్నీ ఉంటాయి. మీకు నాప్కిన్స్ దగ్గర నుంచి టవల్స్, రెడీమేడ్ బ్లౌజెస్, లెహంగాస్లో అయితే bold varieties, readymade dresses collection, kids wear, men's wear, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయండి. ఈ వీడియోలో వచ్చేసి మనం వెడ్డింగ్ లెహంగా కలెక్షన్స్ని చూద్దాము. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నాయి. సో చూడొచ్చండి. ఎవరైతే షాప్ పెట్టాలనుకుంటున్నారో, బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ అవుతుంది. అజ్మేరా ఫ్యాషన్లో అన్నీ కూడా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో వస్తాయండి. మీరు చూసినట్లయితే ఎంత heavy and very trendy collection అని చెప్పాలి. చాలా చాలా రేర్గా క్రియేట్ చేసిన కలెక్షన్. మీకు హెవీ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా చేత్తో చేసినటువంటి వర్క్ అండి. ఇదంతా కూడా మనం చూడొచ్చు. పీకాక్ డిజైన్ని ఎంత క్రియేటివ్గా క్రియేట్ చేశారో, ఎక్కడ గ్యాప్ లేకుండా మీకు through out the lehenga work అనేది వచ్చిందండి. ఈ లెహంగా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వైపులా కూడా ఇలాంటి వర్క్తోనే వచ్చింది. బ్యూటిఫుల్ అంటే కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ చూపిస్తాను. మనకి హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా మీకు చాలా చాలా హెవీగా వచ్చింది. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు వర్క్ ఉంటుంది. అలాగే స్లీవ్స్కి కూడా ఈ విధంగా వర్క్ అనేది వస్తుందండి. చాలా హెవీ వర్క్ వచ్చింది. సో ఇది వచ్చేసి దీనికి సంబంధించిన ఓని పార్ట్ అండి. సో చాలా పెద్దగా ఉంటుంది. ఆబ్వియస్లీ మనకి ఇంత పెద్ద హెవీ లెహంగా కాబట్టి దీనికి వచ్చిన ఓని ఇలా ఉంటుందండి. కంప్లీట్గా ఇది ఒక సెట్ అనమాట. సూపర్ ఉంది కదా. ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. వీడియోలో మీకు కొన్ని శాంపిల్స్ చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. నెక్స్ట్ చూడబోయే ఇప్పుడు ఇందాక మనం మెరూన్ కలర్లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం రెడ్ కలర్లో చూద్దాము. సో సూపర్ వెరైటీ అండి ఇది కూడా. దీనికి కూడా మీకు ఇలా మాస్క్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అండ్ దీనికి ఉన్న లట్కన్స్ అన్నీ చూద్దామండి. ఇది కూడా మీకు వెడ్డింగ్ లెహంగాలో చాలా చాలా ప్రెటీగా ఉంది, హెవీ వర్క్తో. దీనికి కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వర్క్ అనేది వస్తుందండి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్ వచ్చిందనమాట. ఇది కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుంది. దీనికి వచ్చిన ఓనీ పార్ట్ మీకు ఇలా వస్తుందండి. నెట్టెడ్ మీద ఓనీ వచ్చేస్తుంది. ఈ విధంగా హెవీగా వస్తుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఈ విధంగా బ్రైడల్ బ్యాగ్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి హెవీగా వర్క్ చేసిన బ్లౌజ్ అండి. సూపర్ ఉంది చూడొచ్చు. ఇలా మనం టై చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. ఇది ఒక బ్యాగ్ అండి. అండ్ దీనికి వచ్చేసి లట్కన్స్ ఇలా వచ్చేస్తాయి హ్యాంగ్ చేసుకోవడానికి లెహంగాకి. బ్యూటిఫుల్లీ ఉంది కదా. సో దీనికి వచ్చిన మాస్క్ అండి. మాస్క్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వస్తుంది. ఇది ఒక హాఫ్ శారీ అండి. అండ్ మీకు ఇంకొక హాఫ్ శారీ కలెక్షన్ని చూపిస్తాను. సో ఇంకొంచెం అంత హెవీగా కాకుండా మీకు రెడ్లోనే ఇంకొక వెరైటీ అండి. ఇది ఎక్కువగా బ్రైడల్ అంటేనే రెడ్ కలర్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. రెడ్లో మీకు ఇది ఇంకొక వెరైటీ. ఎక్కడ గ్యాప్ లేకుండా కంప్లీట్గా త్రూ అవుట్ the lehenga మీకు వర్క్ అనేది వచ్చింది. మీరు చూడొచ్చు క్లోజర్ లుక్లో. దీనికి కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ అనేది ఉంటుందండి ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి మనకి రెడ్ కలర్లోనే బ్లౌజు అండ్ ఓని కూడా వస్తుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ కలెక్షన్ ఇలా ఉంది. వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద సింపుల్ వర్క్ అనేది వచ్చింది మగం వర్క్ స్టైల్లో. బ్లౌజ్ మీకు వచ్చేసి ఓనీ పార్ట్ ఇలా వస్తుందండి. ఓనీ పార్ట్ మీకు ఈ విధంగా వర్క్ తోటి వచ్చింది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నానండి. ప్రైస్ కోసం మీరు సేల్స్ పర్సన్స్ని ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ చేస్తే తెలుసుకోవచ్చు. మిగతా మీకు అన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా పంపించేస్తారు ఫోన్కి. నెక్స్ట్ చూసే కలెక్షన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎలిఫెంట్ అండ్ పికాక్ ప్రింట్స్ తోటి, డిజైన్స్ తోటి. సో ఇది కూడా హెవీ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద చేశారు. ఇది కూడా త్రూ అవుట్ the lehenga మీకు కంప్లీట్ వర్క్ అనేది ఉంటుంది. చూడొచ్చండి. స్పెషలీ వెడ్డింగ్ కలెక్షన్ అంటే ఇలా హెవీగా ఉండాలి కదా. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. వెనక వైపున వర్క్, ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి రెండు సైడ్లు కూడా ఈక్వల్గా వర్క్ అనేది వచ్చింది. అండ్ దీనికి వచ్చిన ఓని అండి, ఇలా ఓని అనేది ఇలా వచ్చేసింది. మీకు బ్లౌజ్కి కూడా ఈ విధంగా ప్యూర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ అనేది ఇచ్చారు. సో ఫ్రంట్ అండ్ బ్యాక్కి కావాల్సిన వర్క్ ఇలా వస్తుందండి. మనకి వర్క్లో కూడా ఈ విధంగా పికాక్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్ అండి. మీరు ఇక్కడైతే షాప్ని విజిట్ చేస్తే హండ్రెడ్స్ ఆఫ్ కలెక్షన్స్ని చూడొచ్చు. అండ్ ఇక్కడ నేను ఇంకొక కలెక్షన్ చూపిస్తున్నాను. ఇందాక మనం ఇది చూసాము ఆన్. సో ఇది వేసుకుంటే ఎలా ఉంటుందని జస్ట్ ఒక ఇమాజినేషనరీ లుక్ కోసం మీకు ఇలా ఇచ్చామండి. మాస్క్ దగ్గర నుంచి మీకు ఎవ్రీథింగ్ మ్యాచింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా లట్కన్స్ ఉంటాయి, ఓని ఇలా ఉంటుంది. సెట్ మీకు బ్రైడల్ సెట్ కాబట్టి ఇలా పఫీగా దీన్ని క్రియేట్ చేశారండి. ఇది ఒక వెరైటీ. ఇది కూడా మీరు మొత్తం వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీదే ఈ విధంగా గోల్డెన్ జరీతో వచ్చేసింది. లెహంగా మీద కూడా మీకు కంప్లీట్ వర్క్ అనేది ఇలా వస్తుందండి.
సో ఇక్కడంతా మీరు చూసినట్లయితే హెవీ హెవీగా ఉండే bold varieties of lehengas, wedding lehengas అనేది మీకు ఉంటుంది. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్లో మీకు కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. సింపుల్ నుంచి పార్టీ వేర్, వెడ్డింగ్ లెహంగాస్ వరకు మీకు బోల్డ్ అండ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అనమాట. సో వీటి యొక్క ప్రైజెస్ అండ్ అదర్ డీటెయిల్స్ మీరు షాప్ని విజిట్ చేసి చూడొచ్చు, లేదు అంటే ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. సో బిజినెస్ చేసే వాళ్ళ కోసం చేసిన వీడియో ఇది. మీకు వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. బిల్ అనేది మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అనేది బిల్ చేసుకుంటే హ్యాపీగా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. All the best. Thank you for watching. నమస్తే.